హలో అండి, ఈరోజు దొండకాయ క్యారెట్ వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని అందులోకి తగినంత నూనె, 1 లేక 2 టీ స్పూన్ల నూనెను వేసుకున్నాను. నూనెను బాగా కాగనివ్వండి. చిన్న మంట మీద ఈ ఆయిల్ని బాగా వేడవ్వనివ్వండి. ఇందులోకి మనం ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసి దోరగా వేగనివ్వండి. ఉంటే కొంచెం కరివేపాకు కూడా వేయండి. ఒక పావు కేజీ దొండకాయలను తీసుకొని సన్నగా కట్ చేసి ముక్కలుగా పక్కన ఉంచుకోండి. ఇందులోకి 2 మీడియం సైజ్ క్యారెట్లను కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఒక చిన్న సైజు ఉల్లిపాయని కూడా ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకోండి. చూస్తున్నారుగా, ఉల్లిపాయని ముందుగా దోరగా వేగనివ్వండి. క్యారేజీల్లో కూడా చాలా సింపుల్గా చాలా త్వరగా పూర్తయిపోతుంది. దొండకాయ కూడా త్వరగా మగ్గిపోతుంది. ముందు రోజే దొండకాయల్ని క్యారెట్ని కట్ చేసి ఉంచుకోవడం వల్ల తెల్లారి త్వరగా క్యారేజీకి కూడా రెడీ అయిపోతుంది, పిల్లలకి అందుబాటులో. చూసారుగా, దొండకాయని క్యారెట్ని ఇందులో వేసి కొంచెం దోరగా వేగనివ్వండి. దొండకాయ క్యారెట్ ఏదైనా పప్పు చేసిన రోజు, ఏదైనా పచ్చడి నూరిన రోజు ఈ కర్రీ చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ఎప్పుడూ చేసుకునే దొండకాయ కర్రీలా కాకుండా ఇలా కొత్తగా ప్రయత్నం చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. మనకు కూడా ఏదో ఒక మంచి కూర తిన్నామనే ఫీలింగ్ వస్తుంది. అలా అని రోజు తినే మంచి కాదు అని కాదు, ఇది ఒక కొత్త రకంగా మంచిగా తిన్నామని ఫీలింగ్ వస్తుంది. ఇందులోకి తగినంత ఉప్పు, తగినంత పసుపు వేసుకొని దోరగా వేగనించుకోండి. ఇప్పుడు మనం చిన్న మంట పెట్టి మూత పెట్టి మగ్గనివ్వండి. క్యారెట్ త్వరగా మగ్గిపోతుంది. చూసారుగా, ఇప్పుడు ఇందులో తగినంత కారం, వెల్లుల్లి రెబ్బలు 2 దంచి వేసుకొని 2 నిమిషాలు వేగించుకోండి. వేడి వేడి carrot dondakaya curry.